Okay sir.
Bharat Viksit సంకల్ప యాత్రలో భాగంగా నవంబర్ 15 నుంచి జనవరి 21 వరకు కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి సంక్షేమ, అదేవిధంగా వివిధ శాఖల ద్వారా అందుతున్నటువంటి కార్యక్రమాలను వివిధ వర్గాల వారికి తెలియజేయడానికి ప్రతి పంచాయతీలోనూ ఈ వికసిత్ భారత్ సంకల్ప యాత్ర ప్రోగ్రాం నడుస్తూ ఉంది. దీనిలో కృషి విజ్ఞాన కేంద్రాల పాత్ర అమోఘం. ఎందుకంటే వ్యవసాయ అనుబంధ రంగాల్లో కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి కార్యక్రమాలను రైతులకు తెలియజేయడానికి ప్రతి పంచాయతీలో కూడా రాష్ట్ర కృషి విజ్ఞాన కేంద్ర శాస్త్రవేత్తలు పాల్గొని ఈ కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి వ్యవసాయ సంక్షేమ కార్యక్రమాలను తెలియజేయడం జరుగుతుంది. దీనిలో ముఖ్యంగా కిసాన్ క్రెడిట్ కార్డ్, దీని ద్వారా రైతులు దగ్గరలో ఉన్నటువంటి బ్యాంకు వారిని సంప్రదించి కిసాన్ క్రెడిట్ కార్డును పొందొచ్చు. ఇందులో మనకు 1,60,000 రూపాయల వరకు మనము రుణ సౌకర్యం పొందవచ్చు, ఎటువంటి తనఖా అవసరం లేకుండా. 3 లక్షల రూపాయల వరకు మనము మన పొలాన్ని తాకట్టు పెట్టి కూడా 3 లక్షల రూపాయల వరకు మనం రుణం పొందడానికి అవకాశం ఉంటుంది. దీంట్లో ప్రత్యేకత ఏంటంటే 7% వరకే మనకి వడ్డీ పడుతుంది. సకాలంలో కట్టినట్లయితే 3% వరకు మనకి రుణ రాయితీ కూడా, వడ్డీ రాయితీ కూడా లభిస్తుంది. ఇంకొక పథకము నానో ఎరువులు. మనం సాధారణంగా వాడేటువంటి యూరియా, డిఏపి ఇవన్నీ కూడా బ్యాగుల రూపంలో వాడుతుంటాము. అలా కాకుండా ద్రవ రూపంలో వచ్చినటువంటి ఈ నానో ఎరువులు వాడినట్లయితే మనకి ట్రాన్స్పోర్ట్ ఈ యొక్క మనకి తగ్గేదానికి అవకాశం ఉంటుంది. సులభంగా ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి తీసుకెళ్ళడానికి రైతులకు అనువుగా ఉంటుంది. కాబట్టి నానో ఎరువులను కూడా మనం రైతులు విరివిగా వాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మనం సాధారణంగా పంటలకి విత్తేటప్పుడు కానీ నాటేటప్పుడు కానీ వేసేటువంటి ఎరువులను మనం సాంప్రదాయ పద్ధతిలో వాడుకొని పైపాటుగా వాడేదాన్ని మనం నానో ఎరువులు వాడుకున్నట్లయితే బాగుంటుందని రైతులకి తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఇంకొక ముఖ్యమైనటువంటి పథకము ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి. ఇది రైతులకు పెట్టుబడి సాయం కింద కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి మొత్తం. దీంట్లో విడతల వారీగా 2,000 చొప్పున సంవత్సరంలో 6,000 రూపాయలు పెట్టుబడి సాయం కింద ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇంకొక ముఖ్యమైనటువంటి పథకము డ్రోన్ టెక్నాలజీ. మనకు తెలుసు, మనము వివిధ పంటల్లో పురుగు మందులు, అదేవిధంగా కలుపు మందులు పిచికారీ చేయడం జరుగుతూ ఉంటుంది. దానికి మనం బ్యాటరీ స్ప్రేయర్ కానీ పవర్ స్ప్రేయర్ కానీ వాడుతుంటాము. దీనికి గ్రామాల్లో ప్రస్తుతం కూలీల కొరత ఎక్కువగా ఉంది. అదేవిధంగా రేట్లు కూడా ఎక్కువగా ఉన్నాయి. వరి, అదేవిధంగా మొక్కజొన్న, పొద్దుతిరుగుడు, మామిడి ఇటువంటి పంటల్లో మనం చెరకు లాంటి పంటల్లో మనం పిచికారీ చేయాలంటే ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి మనం డ్రోన్ సహకారంతో మనము పిచికారీ చేసుకుంటే సులువుగా ఉంటుంది. 6 నుంచి 8 నిమిషాల్లో మనము ఇక్కడ పిచికారీ చేసుకోవచ్చు. మందు ద్రావణం కూడా మనకి సాంప్రదాయ పద్ధతిలో 200 లీటర్లు వాడతాము. ఇక్కడ 10 లీటర్లలో మనము వాడుకోవచ్చు. డ్రోన్ని ఎవరైనా కూడా మనకి వ్యవసాయ అనుబంధ రంగాల్లో ఉన్నటువంటి రైతులు కానీ, గ్రామీణ యువత కానీ, మహిళా సంఘాలు కానీ వాడుకోవడానికి అవకాశం ఉంది.
ఇక్కడ మనము ఆపరేట్ చేసే వాళ్ళు ఖచ్చితంగా మనం ట్రైనింగ్ తీసుకొని లైసెన్స్ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దీనికి 50% రాయితీ కూడా అందజేయడం జరుగుతూ ఉంది. ఇంకొక పథకము ప్రధానమంత్రి ప్రణామ్. ఇది ముఖ్యంగా ఏంటంటే మనము భూమి తల్లిని కాపాడుకోవాలనే ఉద్దేశంతో ప్రవేశపెట్టబడినటువంటి స్కీము. గత 40-50 సంవత్సరాలుగా మనం ఎక్కువగా పురుగు మందులు, ఎరువులు వాడటం వల్ల భూమి ఆరోగ్యము తగ్గిపోతూ ఉంది. భూమి ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి మనము పాత పద్ధతులైనటువంటి పశువుల ఎరువు, కోళ్ళ ఎరువు, కంపోస్ట్ ఎరువు, అదేవిధంగా పచ్చిరొట్ట ఎరువులు, జీవన ఎరువులు, ప్రకృతి వ్యవసాయంలో వాడేటువంటి వివిధ రకాల కషాయాలు, అంటే గో ఆధారిత వ్యవసాయాన్ని ప్రోత్సహించాలనే ఉద్దేశంతో తద్వారా మన భూమి తల్లిని కాపాడాలని ఈ యొక్క పిఎం ప్రణామ్ అనే దాన్ని తీసుకురావడం జరిగింది. ఇది ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి వివిధ వ్యవసాయానికి సంబంధించినటువంటి పథకాలు. రైతులంతా కూడా దీన్ని విరివిగా వాడుకొని అభివృద్ధి చెందాలని, అదేవిధంగా ఎక్కువ ఆదాయం పొందాలని కోరుతున్నాను. Thank you.